విడవలూరు మండలం రామతీర్థం గ్రామంలో శ్రీ కామాక్షి సమేత రామలింగేశ్వర స్వామి ఆలయంలో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించి రామతీర్థం సెంటర్లో బాణసంచా కాల్చి కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆవులు వాసు మాట్లాడుతూ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
జనమోహినీం మురళమాల్యాం విశ్యాంబరాం జపాం కుసుమభాసురాం జపవిధౌ స్మరేదంబికాం. శోభమాన శత సంవత్సరం మహీభవాన్ ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియైః ప్రతిష్టతి ధాన్యం ధనం.
వస్తాం షర్ట్ అన్న వెనకరండి ఒకడు చేస్తారా?
లోకేష్ గారు ఫోటో ఇంత పోయింది బా. లోకేష్ గారు ఇంతిరారియా ఫోటో.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. వర్ధిల్లాలి వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. వర్ధిల్లాలి వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
నారా ఐక్యతంగా ప్రతి ఒక్కరూ పార్టీ నాయకులు సంతోషంగా ఈ సంవత్సరము ప్రతి ఒక్క మన పెద్ద పండుగ ఎంతో వైభోగంగా జరిగింది. మన విడవలూరు మండలంలో ప్రతి ఒక్కరూ ఎంతో సంతోషంగా.
అన్న అక్కడే.
ఈరోజు మన ఎమ్మెల్యేటువంటి సీఎం రెడ్డి ప్రసాద్ రెడ్డి ఆదేశాల మేరకు మన రామతీర్థం విడవలూరు మండలం రామతీర్థ గ్రామంలో శ్రీ నారా లోకేష్ బాబు జన్మదిన సందర్భంగా ఈరోజు మన శివాలయంలో స్వా స్వామివారికి పుట్టినరోజు సందర్భంగా, లోకేష్ పుట్టినరోజు సందర్భంగా పూజాక్రమం ఏర్పాటు చేసి, అదేవిధంగా అక్కడి నుంచి వచ్చి మన రామతీర్థ సెంటర్లో వచ్చి మన లోకేష్ బాబు గారికి కేక్ కట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి నాయకులు మరియు కార్యకర్తలు మరియు తర్వాత లోకేష్ గారు అన్న అభిమానులు అందరూ కార్య ఈ కార్యక్రమానికి చేసినారు. ఇక్కడ రామతీర్థ సెంటర్ నందు మన లోకేష్ గారు అన్న బర్త్డే ఈరోజు చాలా అంగరంగ వైభవం జరిగింది. ఈ కార్య ఈ కార్యక్రమంలో మరి లోకేష్ గారు లోకేష్ లోకేష్ అన్న గారు ఈరోజు IT శాఖ మంత్రిగా IT శాఖ మంత్రిగాను ఈరోజు విద్య విద్య ద్వారా విద్య అనే ఒక ఇంపార్టెన్స్ తీసుకొని ఈరోజు ప్రతి స్కూల్లో కూడా విద్యని మెరుగుపరచాలని ఎంతో ప్రయత్నిస్తున్నారు. ఇలాంటి మన యువ నాయకులు మనకు ఉండడం నిజంగా మనకు చాలా అదృష్టం. మన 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 మనకి మన ఆంధ్రప్రదేశ్ చాలా అదృష్టవంతులం. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుందంటే ఆ రోజు మనకి చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా మనకి ఒక IT రంగాన్ని తీసుకొచ్చి ఎంత అభివృద్ధి చెందారో, ఇదే విధంగా ఈ రోజు మన లోకేష్ గారు ఒక యువ నాయకుడు ఉండడం బట్టి మనం కూడా అందరూ యువ యువ నాయకులుగా ఉండడం ఉండడం కాబట్టి ఇక్కడ ఆ నాయకుడు మళ్ళీ మళ్ళీ మనకి నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు ఒక ముఖ్యమంత్రిగా మనం అందరూ చూడాలని, ఆయన్ని మన ముఖ్యమంత్రి గెలిపించుకోవాలని మనసారా కోరుకుంటూ జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.